నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి pasupuleti sudhakar ప్రధాన పార్టీ అభ్యర్థులకు టెన్షన్ పుట్టిస్తున్నారు. తాజాగా ఆయన మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేశారు. మనతో పాటు pasupuleti sudhakar గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడారు. సార్ చెప్పండి, ఈరోజు మీరు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, మీకే ఎందుకు ఓటు వేయాలి? స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయగల కారణాలు ఏంటి సార్?
2019 నుంచి ఇప్పటి వరకు నేను ఒక నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానని. 2019 సార్వత్రిక ఎన్నికల్లో గెలవలేకపోయినప్పటికీ నేను న్యాయం చేయలేకపోయాను కాబట్టి సహాయం మాత్రం చేస్తూ వచ్చాను. కాబట్టి ప్రజలందరూ కూడా ఈయన ఇచ్చిన మాట తప్పరని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బలమైన పార్టీలను కూడా ఎదిరించి నేను నిలబడడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా నా వెంట వెన్నంట ఉండి నడిపించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి చాలా సంతోషం. ఖచ్చితంగా గెలిచి ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం.
సార్, ప్రధానంగా మీరు మేనిఫెస్టోలో పట్టించే ప్రధాన అజెండాలు ఏంటి సార్?
మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఈ రాజకీయ నాయకులు మోసం చేస్తూ వస్తున్నారు. అబద్ధాలు చెప్పి మేనిఫెస్టో రిలీజ్ చేసి వాళ్ళకి గెలిచిన తర్వాత వాళ్ళ మీదే తల మీద కాలు పెట్టి తొక్కి వాళ్ళని ఇబ్బందులు పెట్టి 75 సంవత్సరాలను కూడా బానిసలు చేసి ఆడిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గాన్ని నేను స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ఈ యొక్క రాజకీయ నాయకులకి బుద్ధి చెప్పాలని ఒక ఉద్దేశంతో ఇండిపెండెంట్గా నిలబడ్డాను. ప్రజలు కూడా నాకు చాలా సహకరిస్తున్నారు. ఖచ్చితంగా గెలిచిన తర్వాత రాజకీయాల యొక్క ముఖ చరిత్రనే మార్చేస్తానని చెప్పని తెలియజేస్తున్నా.
సార్, కావలి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పోటీ ఉన్నారు. వాళ్ళతో ఢీకొట్టే సత్తా మీకు ఉందంటారు భావిస్తున్నారు?
<laughs> చాలా మంచి ప్రశ్న అడిగావు. అసలుకి వాళ్ళు అసలు ఢీ కొట్టడం, వాళ్ళు ఒక మనుషులు, వాళ్ళది ఒక చరిత్ర, వాళ్ళని నేను ఢీ కొట్టడం కూడా నిజాయితీ ముందు ఏది తట్టుకోలేదు. నిప్పును పట్టుకుంటే ఏమైపోద్ది? నిప్పును పట్టుకుంటే కాలి మసి అయిపోతారు వాళ్ళు. నేను నిప్పు లాంటి మనిషిని, నాకు మచ్చలేని మనిషిని, పేదల కోసం ప్రజల కోసం పనిచేయడానికే వచ్చాను కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తాను. అటువంటి వాళ్ళు అవినీతి పరులు నా ముందు ఎంత 1000 మంది వచ్చినా 1,00,000 మంది వచ్చినా నా ఇది కూడా ఏమీ చేయలేరు. వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు. వాళ్ళని బంపర్ మెజారిటీతో నేను ఇండిపెండెంట్గా కావలి ప్రజలు గెలిపించుకుంటారు. కావలి నా గెలుపు కావాలి ప్రజలు గెలుపు కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు ఓటేసి 1,00,000 మెజారిటీతో గెలిపిస్తారని చెప్పని ధీమాతో మీకు తెలియజేస్తాను.
ఇది మొత్తం మీద కావలి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేసినట్టు pasupuleti sudhakar చెప్తున్న మాటలు. తనపై నమ్మకంతో ఎంతో మంది ఎన్నో ఏళ్లుగా తన వెంట నడుస్తున్నారు. ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తామని, ఒక అవకాశం ఇస్తే అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామంటూ ఇండిపెండెంట్ అభ్యర్థి కావలి pasupuleti sudhakar చెప్తున్న మాటలు.
హలో, ఇప్పుడు సార్ ఆధ్వర్యంలో నూతన సభ్యులు పార్టీ యొక్క సభ్యత్వాన్ని స్వీకరిస్తారు.
కెమెరా పర్సన్ సునీల్ కుమార్తో మహిత్, Mega9tv, నెల్లూరు, కావలి నుండి.
వారు ఒక్కొక్కరుగా వచ్చి సార్ చేతుల మీదుగా.